మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠంలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచయతనం షిరిడి సాయిబాబా దేవాలయాల్లో ప్రతిరోజు భక్తుల గోత్రనామాలతో సంకల్పం చేసి శ్వాసత పూజ జరపబడును. ఆసక్తి గల భక్తులు 118 రూపాయలు గూగుల్ పే, ఫోన్పే ద్వారా చెల్లించి దేవాలయ అభివృద్ధికి తోడ్పడగలరని Sri Guru Peetam charitable trust founder chairman Peddagoni Jinnaram Shivakumar Goud తెలియజేస్తున్నారు. ఫోన్ నెంబర్లు స్కానర్ మీకు చూపించడం జరుగుతుంది. ఆ స్కానర్లోని నెంబర్లకు చేయగలరని విజ్ఞప్తి. ఒకసారి గురుపీఠంలో దేవతామూర్తుల యొక్క దేవాలయాల్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ మందిరము దత్తాత్రేయ మహాస్వామి మందిరము.
ఇక్కడ ఈ మందిరము షిరిడి సాయిబాబా మందిరము. భారతదేశంలోనే మొట్టమొదటి గురుపీఠం. ఈ గురుపీఠంలో వెలిసిన దేవతామూర్తుల దేవాలయాలు పక్కన పక్కనే ఉండడం ఈ ప్రాంత వాసుల యొక్క అదృష్టంగా భావిస్తున్నారు. భక్తులు విచ్చేసి దేవతామూర్తుల ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. ఇవి పంచఫలాల యొక్క వృక్షాలు. ఈ వృక్షానికి ఏ ఒక్క వృక్షానికి ఏ దేవతకు వర్తిస్తుందో ఆ మందిరాలు కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆ వృక్షాలు జువ్వి, మేడి, మర్రి, మామిడి, రాగి ఇలా 5 వృక్షాల మొక్కలు ఇక్కడ ఉండడం జరిగింది. భక్తులు విచ్చేసి ఈ వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేసినచో వాళ్ళ కోరికలు నెరవేరుతాయని దేవత సంభూతులైనటువంటి శ్రీ శ్రీ విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ దివ్య ఆశీస్సులతో ఇక్కడ నిర్మితమైంది. వారి యొక్క ఆదేశానుసారమే ఈ వృక్షాలు ఇక్కడ నాటడం జరిగింది. భక్తులు విచ్చేసి ఈ వృక్ష ప్రదక్షిణ చేసుకోగలరని పండితులు తెలిపారు.